మొదటి సినిమా రిలీజై 47 ఏళ్లు. మెగాస్టార్ చిరంజీవి స్పెషల్ పోస్ట్. సినిమా ఇండస్ట్రీలో స్వయం కృషితో ఎదిగిన హీరోల్లో మెగాస్టార్ చిరంజీవి ముందుంటారు. 70 ఏళ్ల వయసులోనూ కుర్ర హీరోలకు పోటీగా సినిమాలు చేస్తున్న ఆయనను ఎంతోమంది ఆదర్శంగా తీసుకుంటారు. ఇప్పటికే 155 సినిమాలు పూర్తి చేసిన మెగాస్టార్ తాజాగా సోషల్ మీడియాలో ఓ స్పెషల్ పోస్ట్ షేర్ చేశారు. మెగాస్టార్ చిరంజీవి నటించిన మొదటి సినిమా పునాది రాళ్ళు. కానీ ఆ తర్వాత నటించిన ప్రాణం ఖరీదు ప్రేక్షకులకు ముందుకు వచ్చింది. కె వాసు దర్శకత్వంలో తెరకెక్కించిన ఈ చిత్రంతో చిరు నరసింహ అనే పాత్రను పోషించారు. రావుగోపాలరావు, జయసుధ, చంద్రమోహన్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా విడుదలైన నేటికి సెప్టెంబర్ 22 47 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా చిరంజీవి ఒక ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశారు. 22 సెప్టెంబర్ 1978 కొణిదెల శివశంకర్ వరప్రసాద్ అనబడే నేను ప్రాణం ఖరీదు చిత్రం ద్వారా చిరంజీవిగా మీకు పరిచయం అయి నేటితో 47 ఏళ్లు దిగ్విజయంగా పూర్తయ్యాయి. ఈ చిత్రం ద్వారా నాకు నటుడిగా ప్రాణం పోసి మీ అన్నయ్యగా, కొడుకుగా, మీ కుటుంబ సభ్యుడిగా, ఒక మెగాస్టార్గా అనుక్షణం నన్ను ఆదరించి అభిమానించిన తెలుగు సినిమా ప్రేక్షకులకు నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడై ఉంటాను. నేటికి 155 సినిమాలను నేను పూర్తి చేసుకున్నాను అంటే అందుకు కారణం నిస్వార్థమైన మీ ప్రేమ. ఈ 47 ఏళ్లలో నేను పొందిన ఎన్నో అవార్డులు, గౌరవ మర్యాదలు నావి కావు, మీ అందరివి, మీరిచ్చినవి. మనందరి మధ్య ఈ ప్రేమానుబంధం ఎల్లప్పటికీ ఇలాగే కొనసాగాలి అని కోరుకుంటూ కృతజ్ఞతలతో మీ చిరంజీవి అని ట్వీట్ చేశారు మెగాస్టార్. ప్రస్తుతం చిరంజీవి షేర్ చేసిన పోస్ట్ వైరల్గా మారింది. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు చిరుకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక ప్రస్తుతం చిరంజీవి 4 సినిమాలతో బిజీగా ఉన్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన శంకర్ వరప్రసాద్ గారిలో నటిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర మూవీ కూడా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ రెండింటితో పాటు శ్రీకాంత్ ఓదెల, బాబీ దర్శకత్వంలోనూ చిరంజీవి సినిమాలు చేయనున్నారు.